ప్రహ్లాదుడేపాటి పసిడి కానుకలిచ్చే, మదగజంబెన్నిచ్చే మౌక్తికములు, నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులు, అహల్య నీకే అగ్రహారమిచ్చే, ఉడుత నీకే పాటి ఉడిగంబులు చేసే, ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వీరందరైనట్లు నేనుగానా, నీకు వీరందరైనట్లు నేనుగానా, ఎందుకని నన్ను రక్షింప విందువదనా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార Narasimha దురిత దూర. అంచితమైన మునిజన వందిత చరణ ప్రహ్లాదుడే పసిడి కానుకలిచ్చాడు, గజేంద్రుడే ముత్యాలహారమిచ్చాడు, అలంకార భూషణ నారదుడేపాటి నగలిచ్చాడు, అహల్య మణిహారమిచ్చిందా, ఉడితేమైనా గొప్ప సేవలు చేసిందా, భక్త విభీషణుడు కట్నకానుకలిచ్చాడా, పాండవులే లంచమిచ్చారు, ద్రౌపది ధనధాన్యాలు ప్రసాదించిందా, వీళ్ళంతా నీవాళ్ళైతే నేను కానా, నన్ను వీక్షించి రక్షించు.